దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము సెప్టెంబర్ 30. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. గడిచిన దినములో నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. అయ్యా, ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి నాయన. వాక్యమై ఉన్న దేవుడు ప్రభా నాయన, వాక్యము ద్వారా ప్రభ మాలో మీరే నివసించమని, వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మలాకి గ్రంథం 1వ అధ్యాయం. ఇశ్రాయేలీయులను గూర్చి మలాకి ద్వారా పలుకబడిన యెహోవా వాక్కు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను. అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి అందురు. ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని. ఇదే యెహోవా వాక్కు. ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడుచేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసితిని. మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రండని ఎదోమీయులు అనుకొందురు. అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు కట్టుకొన్నను నేను వాటిని కింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టుదురు. కన్నులారా దానిని చూచి ఇశ్రాయేలీయుల సరిహద్దులలో యెహోవా బహుఘనుడుగా ఉన్నాడని మీరందురు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును గదా, దాసుడు తన యజమానుని ఘనపరచును గదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మల్ని అడుగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందురు. నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమని మీరందురు. యెహోవా భోజనపు బల్లను నీచపరచినందుచేతనే కదా. గ్రుడ్డి దానిని తీసుకుని బలిగా అర్పించిన యెడల అది దోషము కాదా? కుంటి దానినైనను రోగము గల దానినైనను అర్పించిన యెడల అది దోషము కాదా? అట్టి వాటిని అధికారికి నీవిచ్చిన యెడల అతను నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు. దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతపరచుడి. మీ చేతనే కదా అది జరిగెను. ఆయన మిమ్మును బట్టి ఎవరినైనా అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు. మీలో ఒకడు నా బలిపీఠం మీద నిరర్ధకముగా అగ్ని రాజబెట్టకుండునట్లు నా మందిరపు వాకిండ్లను మూయువాడొకడును మీలో ఉండిన యెడల మేలు.
మీ యందు నాకు ఇష్టము లేదు, మీ చేత నేను నైవేద్యమును అంగీకరింపనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడును. సకల స్థలములలో ధూపమును పవిత్రమైన అర్పణయును అర్పింపబడును. అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే యెహోవా భోజనపు బల్ల అపవిత్రమనియు దాని మీద ఉంచియున్న భోజనము నీచమనియు మీరు చెప్పుచు దానిని దూషింతురు. అయ్యో, ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మరియు దోచబడిన దానిని, కుంటి దానిని, తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు. ఈలాగుననే మీరు నైవేద్యములు చేయుచున్నారు. మీ చేత నేనిట్టి దానిని అంగీకరింతునా అని యెహోవా అడుగుచున్నాడు. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనుల్లో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. రెండవ అధ్యాయం. కావున యాజకులారా, ఈ ఆజ్ఞ మీకు ఇయ్యబడి ఉన్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపరచునట్లు మనఃపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన యెడల నేను మీ మీదకి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును. మీరు దానిని మనస్సునకు తెచ్చుకొన్నవారైతిరి గనుక ఇంతకు మునుపే నేను వాటిని శపించియుంటిని. మిమ్మును బట్టి విత్తనములు చెరిపివేతును, మీ ముఖముల మీద పేడ వేతును, పండుగలలో మీరు అర్పించిన పశువుల పేడ వేతును, పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడుదురు. అందువలన లేవీయులకు నిబంధనగా ఉండునట్లు ఈ ఆజ్ఞను మీకు ఇచ్చిన వాడను నేనే అని మీరు తెలుసుకుందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను చేసిన నిబంధన వారి జీవనమునకును సమాధానమునకును కారణమాయెను. భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికి ఇచ్చితిని గనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామము విషయములో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధనేమాత్రమును చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకొనువారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి. యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు. వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. అయితే మీరు మార్గము తప్పితిరి. ధర్మశాస్త్ర విషయంలో మీరు అనేకులను అభ్యంతరపరిచి లేవీయులతో చేయబడిన నిబంధనను నిరర్ధకము చేసి ఉన్నారు. నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మును తృణీకరింపదగిన వారని గాను నీచులను గాను చేసి ఉన్నాను అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్కడే దేవుడు మనలను సృష్టింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనం ఎందుకు తృణీకరించుచున్నాము?
యూదావారు ద్రోహులైరి, ఇశ్రాయేలీయుల మధ్య యెరూషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచి అన్యదేవతా పిల్లలను పెండ్లి చేసుకొనిరి. యాకోబు సంతతి వారి డేరాలలో నుండి మేల్కొల్పు వారిని పలుకువారిని, సైన్యములకు అధిపతియగు యెహోవాకు నైవేద్యము చేయువారిని యెహోవా నిర్మూలము చేయును. మరియు రెండవసారి మీరు అలాగుననే చేయుదురు. యెహోవా బలిపీఠమును మీరు ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు. కాబట్టి ఆయన మీ నైవేద్యములను అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకయు ఉన్నాడు. అది ఎందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షియాయెను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఈలాగున చేయలేదు. ఒకడు చేసినను ఏమి జరిగెను? దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా. కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకుని యవ్వనమున పెండ్లి చేసుకున్న మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియయని ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాసపెట్టుచు దేని చేత ఆయనను ఆయాసపెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోషపడును. లేక నా న్యాయకర్తయగు దేవుడు ఏమాయెను అని చెప్పుకొనుట చేతనే మీరు ఆయనను ఆయాసపెట్టుచున్నారు. 3వ అధ్యాయము. ఇదిగో, నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యూదావారును యెరూషలేము నివాసులను చేయు నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును. తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యభిచారుల మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయంలో కూలివారిని విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరు అందురు. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మీరు అందురు. 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచునే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఉండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితమని మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారే, నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు నీతి గలవారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు. 4వ అధ్యాయము. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది. కొలిమి కాలునట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గ్రంతులు వేయునట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళివలె ఉందురు. మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హోరేబు కొండ మీద ఇశ్రాయేలీయులందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకము చేసుకొనుడి. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను మీ వద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును.
ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కృపను అనుగ్రహించి ప్రభా తండ్రి నాయన, ఇగో సెప్టెంబర్ నెల చివరి దినం వరకు మమ్మల్ని నడిపించిన దేవుడవు తండ్రి. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మీరు ఇచ్చిన సమస్తమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఏమై ఉన్నామో నీ దయ వలనే, నీ కృప వలనే, నీ కనికరం వలనే అయ్యా, కేవలము తండ్రి నీ ప్రేమ వలనే ప్రభా తండ్రి దినదినము నూతనమైన వాత్సల్యము అయ్యా మా ఎడల చూపుతూ మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ఇంకను మా పాపములు, మా అపరాధములు దయతో క్షమించండి ప్రభా. అయ్యా తండ్రి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధిలో నిందారహితులుగా అయ్యా నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభా. మీకు ఇష్టలుగా, మీ చిత్తానుసారులుగా, మీ హృదయానుసారులుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. నీకు వందనాలు. మా కుటుంబస్తుల పాపములు సైతం మీరు దయతో క్షమించండి ప్రభా. మా పాపములుగా ఎంచి వారిని కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మా కుటుంబాల్లో ఇంకనూ రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, విడుదల లేని వారికి విడుదల దయచేయండి, స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి నాయన. అయ్యా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలహీనంగా ఉన్న వారికి బలము యేసు నామములో కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు. నీ చిత్తం మా వ్యక్తిగత జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో మీరు జరిగించండి ప్రభా నాయన. ఇగో తండ్రి నాయన, పాత నిబంధన అంతా ప్రభా చదవటానికి అయ్యా నాయన మీరు కృప చూపినందుకు మీకు వందనాలయ్యా. అయ్యా ఈ రోజుతో పాత నిబంధన కంప్లీట్ చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇగో నాయన ప్రతిదినము వాక్యం వినుచుండగా వినేవారి హృదయాలందరినీ మీరు దర్శించండి ప్రభా. వాక్యం ద్వారా మీరు మాట్లాడండి అయ్యా. మనోనేత్రాలు తెరవండి ప్రభా, రూపాంతరపరచండి అయ్యా, నీ రూపులోకి మార్చండి ప్రభా. తండ్రి వినిన వాక్యాన్ని గ్రహించుకుని వాక్యానుసారంగా జీవించటానికి మీరు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఇంకను నీ కృప కలుగును గాక ప్రభా. అయ్యా వాక్యంలోని మర్మంలోని అర్థం చేసుకోవటానికి మా మనోనేత్రాలు ఇంకను తెరవండి ప్రభా. అయ్యా తండ్రి నాయనా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. మా ప్రాంతాలు, మా పట్టణాలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా భారతదేశంపై అయ్యా నీ కృప కలుగునుగాక, నీ కనికరం దిగి వచ్చునుగాక. కడవరి వర్షమే మీరు దిగి రండి అయ్యా. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి అయ్యా. 144 కోట్ల అయ్యా భారతదేశ ప్రజలపై నీ కృప కలుగునుగాక నాయనా. అయ్యా ఇగో 1,44,000 నినేవే పట్టణ ప్రజలపై నువ్వు జాలిపడినట్లు భారతదేశ ప్రజలపై నువ్వు జాలిపడు. కడవరి వర్షమే దిగిరా తండ్రి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించు నాయనా. కోటాను కోట్ల ఆత్మలు నైనా నశించిపోకుండానట్లు అయ్యా నీ చిత్తమునైనా భారతదేశంలో జరిగించండి, నీ రాజ్యమును స్థాపించండి ప్రభువా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలు అవ్వకుండా మీరే కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరూ నీ చిత్తానుసారంగా జీవించినట్లు నీ కృపను అనుగ్రహించండి. నీతి న్యాయంతో పరిపాలించినట్లు కృపను అనుగ్రహించండి అయ్యా. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు సువార్తికులను లేపండి అయ్యా, అపోస్తులను లేపండి అయ్యా, ప్రవక్తలను లేపండి అయ్యా, ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి అయ్యా, రోధించే స్త్రీలను అయ్యా లేపండి ప్రభువా నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ తట్టు తిరిగే కృపను మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. దేవాది దేవానికి వందనాలు. దైవజనులందరినీ మీరు బలపరచండి అయ్యా, వాక్శక్తిని అనుగ్రహించండి అయ్యా, ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయాల వరకు అనుగ్రహించండి అయ్యా. మర్మములను బోధించడానికి కావాల్సిన వాక్శక్తిని మీరు అనుగ్రహించండి అయ్యా. వారి రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి ప్రభా. నిలవబడిన ప్రతి చోట అగ్ని అభిషేకమై వాడుకుని ఒప్పింపు చే ఆత్మను బలముగా పనిచేయనివ్వండి ప్రభా. తండ్రి నాయన, నీకే వందనాలు. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ రక్తంతోనైనా అయ్యా వారి కుటుంబాలన్నింటినీ అయ్యా నాయన దాచి ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన వారి అవసరతలు అక్కర్లని మీ మహిమేశ్వరన తీర్చండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి అయ్యా, నీ రూపులోకి మార్చండి ప్రభా. అయ్యా అయ్యా దినదినము నీకు సమీపంగా వచ్చే కృపను దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి ప్రభా. డినామినేషన్స్ భేదమును తొలగించండి ప్రభా నాయన. అయ్యా అయ్యా ఆత్మ అనుగ్రహించి ఏకత్వం మీరు దయచేయండి ప్రభా తండ్రి. అయ్యా అయ్యా తండ్రి, ఇగో సార్వత్రిక సంఘములో చేర్చబడినట్లు కృపను అనుగ్రహించండి. ఎత్తబడే సంఘములో ఉండే కృపను మీరు దయచేయండి. బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధంలో నూనె కలిగిన సిద్ధపాటు కలిగిన జీవితాలు ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయండి ప్రభా. మెలకువ కలిగిన జీవితాలు మాకు దయచేయండి ప్రభా తండ్రి. అయ్యా అయ్యా నాయన రాకడలో మేము అందరూ ఎత్తబడాలి ప్రభా తండ్రి. అయ్యా రాకడలోనైనా సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి ఉండి మిమ్మల్ని ఎదుర్కొనే కృపను మాకు అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా కడవరి దినాల్లో ఉన్నాము నాయన, చివరి దినాల్లో భయంకరమైన దినాల్లో ఉంటుండగా ప్రభా నాయన మెలకువ కలిగిన జీవితాలు మాకు దయచేయమని అయ్యా మరి ఒక్కసారి నాయన మా ప్రతి అపరాధములు నీ సన్నిధిలో ఒప్పుకొనుచు పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు అయ్యా భూమి అందంటా మీ చిత్తము జరిగించమని, మీ రాజ్యమును స్థాపించమని, ప్రతి కీడు నుండి దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.